Hi hello viewers, welcome back my YouTube channel. Junior లెక్చరర్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ విధంగా అనేది ఇప్పటివరకైతే నేను వర్టికల్ హారిజంటల్ అని చాలామంది అయితే డిస్కషన్ జరిగింది. నేను ఇచ్చింది వర్టికల్ అయినా చాలామంది దాని ప్రకారంగానే సెలెక్ట్ కావడం అయితే జరిగిందని చెప్పినా కదా. ఇప్పుడు లిస్ట్లో కూడా చాలామంది అయితే కామెంట్స్లో కామెంట్స్ చేస్తున్నారు, మేమైతే సెలెక్ట్ అయినాం సార్ మీరు చెప్పిన విధంగానే అని చాలామంది అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే 1:2 ప్రకారము ఎవరిని తీసుకుంటారు, 1:5 ప్రకారం ఎవరిని తీసుకుంటారు, సర్టిఫికెట్ వెరిఫికేషన్కి ఏమేం కావాలి ఇంకా అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా అయితే వివరిస్తాను. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ప్రతి సబ్జెక్ట్లో ఎంతమంది సెలెక్ట్ అయినరు అనేది కూడా పూర్తిగా వివరంగా అయితే వివరిస్తా. చాలామంది అయితే ఇంతకుముందు నేను కట్ ఆఫ్ వివరాలు అయితే చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు కాకుండా ఇంకా కొంతమంది అయితే సెలెక్ట్ అవుతారు. కానీ ఎవరికి అనేది ఏదైనా తేడాలు ఉన్నాయనుకో వీళ్ళ పోస్టు వాళ్ళకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సర్టిఫికెట్స్ విషయంలో కానీ ఏదైనా ఫ్రాడ్ చేయడం కానీ ఇట్లాంటివి ఏదున్నా అది పరిగణనలోకి అయితే తీసుకోరనమాట. ఇట్లాంటివి ఏమైనా ఉన్నా ముందే జాగ్రత్తగా అయితే ప్రతి ఒక్కటి చూసుకోండి. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తి వివరంగా అయితే వివరిస్తా, ఏమేమి వెరిఫికేషన్ కోసం ఏమేమి కావాలి, ఇట్లాంటివి ఏమి జరగకుండా ఉండాలంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫ్రాడ్ అంటే ఏంది, అసలు ఇట్లా ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనేది వివరంగా అయితే వివరిస్తా. ఇక సాధారణ వ్యక్తులను చూసుకుంటే సాధారణ వ్యక్తులకేమో 1:2 రేషియో ప్రకారం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. నేను ఇప్పటివరకు చాలా వీడియోస్ ప్రతి సబ్జెక్ట్ గురించి అయితే వివరించడం జరిగింది. చాలామంది అయితే సెలెక్ట్ అయినాం సార్ మీరు చెప్పిన విధంగానే, మేము 1:1లో సెలెక్ట్ అవుతామా సార్ అని అడగడం అయితే చాలామంది అడుగుతున్నారు. దాని ప్రకారంగానే ఖచ్చితంగా అయితే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. కానీ మీ లోపల ఉన్నటువంటి మీరు తీసుకుపోయే సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో దాని లోపల ఏవైనా లోపాలు ఉంటే మాత్రం నెక్స్ట్ పర్సన్కి అయితే 1:2 కాబట్టి మీరు సెలెక్ట్ అయినా వేరే వాళ్ళకి ఛాన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అట్లాంటి లోపాలు ఏం లేకుండా ఉండాలంటే ఏం లేకుండా అయితే చూసుకోండి ఖచ్చితంగా. ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అర్థమవుతుంది ఏమేమి తీసుకుపోవాలి ఏమేమి లేదనేది పూర్తిగా వివరంగా అయితే వివరిస్తానమాట. ఏమేమి సర్టిఫికెట్స్ కావాలి, ఏం లోపాలు ఉంటే ఏందనేది. ఇంకా మీకు ఇదంతా వీడియో చెప్పిన తర్వాత ఏదైనా డౌట్స్ వచ్చినా కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఎంతమంది సెలెక్ట్ అయినారో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వీడియో చూసిన వాళ్ళు వాళ్ళైతే మేము సెలెక్ట్ అయ్యాం సార్ 1:2కి అని కామెంట్లో కామెంట్ చేయండి, నేను కూడా సంతోషిస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే 1:2 రేషియో ప్రకారం సాధారణ వ్యక్తులను తీసుకుంటారు. 1:5 PWD అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు కదా, వికలాంగులకి సంబంధించినటువంటి మొత్తం అందరినీ 1:5 ప్రకారం తీసుకుంటే 1:2 వాళ్ళని సాధారణ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 1:2 ప్రకారం సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందనమాట మెయిన్గా. అయితే ఇది ఇది మెయిన్గా వచ్చేసి డేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుందంటే నాంపల్లి దగ్గర ఉంటుందన్నమాట. సర్టిఫికేట్ వెరిఫికేషను హైదరాబాదు నాంపల్లి మెయిన్గా MJ road, Telangana public service commission, MJ road, Nampally దగ్గర ఇదైతే వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ప్రతిదీ ఆనే జరుగుతుందన్నమాట. 10:30 నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. 10:30 AM నుంచి అయితే 5/8/2024 to 11/9/2024 ఈ మధ్యలో అయితే షెడ్యూల్ ప్రకారం అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అభ్యర్థులు ప్రతి ఒక్కరూ గమనించండి. ఇక్కడ 5/8/2024 అని చెప్పినా కదా, 5/8/2024 నుంచి 11/9/2024 మధ్యలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ మధ్యలో ఈ గ్యాప్లో కొన్ని డేట్స్ అయితే ప్రతి సబ్జెక్ట్కి కొన్ని డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, ఇన్ఫర్మేషన్ ఏం ఉండకపోవచ్చు. మేబీ ఇది ఈ డేట్ ప్రకారం అయితే వాళ్ళైతే ఈ డేటు మధ్యలో ఇక్కడ దాదాపు 1 మంత్ పైనే ఇవ్వడం అయితే జరిగింది. 1 మంత్ ఇచ్చిండ్రు. ఈ డేస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అటెండ్ కావాలి, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. నెక్స్ట్ ఒకవేళ ఏమైనా సబ్మిట్ చేయని సర్టిఫికేట్స్ ఏవైనా ఉంటే ఆ డేట్ మధ్యలో రాంటివి ఒకవేళ ఇంకా టైం పడుతుంది అనేటివి ఉంటాయి కదా, ఆ సర్టిఫికేట్స్ ఏవైనా ఉంటాయో అవి 12 డేటు 9వ నెల 2024 మరియు 13/9/2024 రోజు కొంతమంది క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటారు కదా, సర్టిఫికెట్ ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్నట్టు ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా ఆ రోజు ఆ 2 రోజులు మాత్రం సబ్మిట్ చేయాలి ఖచ్చితంగా. అంటే ఈ 5 నుంచి 11 తారీఖు వరకు ఇక్కడ ఇచ్చిండ్రు కదా, 5 నుంచి 11 మధ్యలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒకవేళ అక్కడ అటెండ్ కాలేదనుకో, ఈ డేట్లలో పోయినా అట్లాంటి ఛాన్స్ అయితే ఉండదన్నమాట. తర్వాతకి 12, 13 ఇక్కడ ఎవరైనా పెండింగ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ 12, 13 డేట్ని ఉపయోగించుకోవాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. సర్టిఫికేట్ వెరిఫికేషన్ టయానికి ఇక్కడ అందని సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో 12, 13 తారీఖు అందించాలని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది మొత్తానికైతే ఇక్కడ చెక్ లిస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే basic information data to be filled by the candidate. ఆ ప్రాథమికంగా ఒకటి అప్పుడు చెక్ లిస్ట్ అయితే ఒకటి ఉంటుంది కదా, ప్రాథమికంగా వచ్చినటువంటి దాన్ని ఫిల్ చేయాలి. ప్రతి క్యాండిడేట్ ఫిల్ చేసి కమిషన్ వెబ్సైట్లో దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. పీడిఎఫ్ మాదిరిగా డౌన్లోడ్ చేసుకొని 2 కాపీలు అయితే అవి సబ్మిట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ హాల్ టికెట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పిండ్రు. Date of birth certificate SS memo ప్రకారం అయితే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది.
Next school study certificate. School study certificate వచ్చేసి 1 నుంచి 7వ తరగతి వరకు ప్రతి సర్టిఫికేట్ అయితే ఉండాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇంకా residence and nativity when the candidates has not school studied privately or in open school ఏదైతే ఉందో అది పూర్తిగా అయితే దాని ప్రకారం అయితే పూర్తి డీటెయిల్ అంటే సర్టిఫికేట్స్ అయితే ఉండాలని చెప్పేసి బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, 1 to 7th వరకు అయితే ఖచ్చితంగా ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ ఓపెన్ స్కూల్స్ ఏదైనా సరే అక్కడ నుంచి అక్కడి వరకు చదివినటువంటి అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంకా మీది క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటుంది కదా, గ్రాడ్యుయేషన్ అండ్ మాస్టర్స్ డిగ్రీ అది ఏదైనా ఉంటుంది కదా, ప్రొవిజనల్ ఉండాలి. కాన్వొకేషన్ సర్టిఫికేట్ అని యూనివర్సిటీలో ఏదైతే ఏ యూనివర్సిటీ అయితే ఉంటారో ఆ యూనివర్సిటీ వాళ్ళకి కాన్వొకేషన్ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారనమాట. ఆ కాన్వొకేషన్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. మార్క్స్ మెమో ఉండాలి, మార్క్స్ మెమోస్ ఉండాలి, కాన్వొకేషన్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఆ ప్రొవిజనల్ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక సెవెంత్ చూసుకుంటే తల్లి లేదా తండ్రి పేరుతో మాత్రమే ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ తల్లి లేదా తండ్రి పేరుతో తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటిది మాత్రమే ఉండాలని చెప్పేసి సెవెంత్ కాలం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎయిత్ కాలం వచ్చేసి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనమాట. BC community candidates with father name, BC community candidates with father name memo per memo number ప్రకారం దీని ప్రకారం అయితే 3009 BCWOP 2011 government of Telangana BC welfare department అంటే ఈ జియో నెంబర్ ప్రకారం అయితే తండ్రి పేరు మీద తండ్రి పేరుతో ఒక నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే ఉంటుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. ఈ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా తీపించాలి ఖచ్చితంగా, ఇది ఉండాలి. ఇక్కడ చివరిలో ఏమని ఇచ్చిండ్రంటే ఇతర వెనుకబడిన తరగతుల సర్టిఫికేట్స్ ఏవైనా ఉంటే అవి అనుమతించబడదు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు గమనించగలరు, పాయింట్ టు పాయింట్ చెప్తున్నా, ఏ మిస్టేక్ చేయకుండా ప్రతి ఒక్కరూ సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నాను నేను కూడా అభ్యర్థులు. ఎందుకంటే చాలా కష్టపడితే చాలా కష్టం ఉంటుంది దీని వెనుక. కాబట్టి ప్రతి ఒక్కరైతే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. కాబట్టి జాగ్రత్త ఎండ్ వరకు అయితే చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా తీపించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇది తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ సంవత్సరానికి ముందు ఆర్థిక సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి, ఫైనాన్షియల్ ఇయర్ ఆర్థిక సంవత్సరానికి సర్టిఫికెట్ అయితే ఉండాలా తెలంగాణ అని చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక నెక్స్ట్ 10 చూసుకుంటే proof of age relaxation. Age relaxation ప్రకారం అంటే Telangana state employee regular service certificate ఏదైనా ఉంటే అది from the concerned department, government of Telangana state, NCC instructor certificate కూడా ఉండాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. Retrenched census service certificate కూడా if any ఏదైనా సరే ఇందులో ఏదైనా ఒకటి ఉంటే సరే సరిపోతుందని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే 11th చూసుకుంటే అంటే ఇక్కడ ఎన్సీ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. 10 దాంట్లో ఎన్సీ సర్టిఫికేట్ కానీ, ఇక అంటే ఏజ్ రిలాక్సేషన్ ఉన్నటువంటి ప్రూఫ్ ఆఫ్ ఏజ్ రిలాక్సేషన్, ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం దేని ప్రకారంగా ఏజ్ రిలాక్సేషన్ అయ్యింది అనేది ఆ ఒక సర్టిఫికేట్ అయితే ఉండాలని చెప్పేసి ఈ 10th కాలంలో అయితే వివరంగా వివరించడం అయితే జరిగింది. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు, వివరంగా వివరిస్తాను అనమాట. మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ అయితే చేయండి ఫస్ట్. ఇక్కడ NOC from employer in service candidates ఎవరైతే ఉన్నారో, సర్వీస్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారో, ఈ ఎంప్లాయర్ ఎవరైతే ఉంటారో ఎన్ఓసి నుండి కూడా ఒక సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంకా 2 copies attestation from duly signed by gazetted officer. Gazetted officer తోటి అయితే 2 కాపీస్ పైన సైన్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి download from the commission website, commission's website నుంచి అయితే తీసుకోవడం జరిగింది. దానికి గెజెటెడ్ ఆఫీసర్స్ నుంచి తీసుకున్నటువంటి దాన్ని 2 కాపీస్లో గెజెటెడ్ సైన్ అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అది వెబ్సైట్లో అయితే ఉంటుందని చెప్పేసి కమిషన్స్ వెబ్సైట్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని అని చెప్పడం అయితే జరిగిందనమాట. 13 వచ్చేసి any other relevant document in pursuance notification number 22 2022 dated 9/12/2022 ప్రకారము ఏదైనా ఇంకా డాక్యుమెంట్ ఏదైనా ఉంటే రెలవెంట్ డాక్యుమెంట్ కూడా తీసుకోండి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇక web options link will be provided from 3/8/2024 to 13/9/2024. ఈ మధ్యలో అయితే మొత్తం టోటల్గా అయితే ఫినిష్ అవుతుంది. దీని మధ్యలో మాత్రమే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. లేటెస్ట్గా ఉన్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే 3 కావాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
ఇక్కడ థర్డ్ పాయింట్ అయితే ఏమని ఇచ్చినారంటే, ఇది నోట్ కిందికి వేసుకోండి అనమాట. ఇది థర్డ్ పాయింట్ నోట్ కిందికి అనుకోండి. నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. ఇప్పటివరకు చెప్పింది ఒకటైతే ఇది మెయిన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ ఏంటంటే దీంట్లో ఏమని ఇవ్వడం అయితే జరిగిందని అంటే, if on further verification it is found that any candidate is not eligible with reference to the particulars furnished by him her in the application form checklist, the results of such candidates shall be candidates at any stage of selection process without any prior intimation. ఏమైనా అంటే తేడాలు ఉంటే ముందుగానే సెలక్షన్ టైంకి ముందే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. అంటే నా సర్టిఫికెట్స్ పరంగా కానీ ఏదైనా సరే ఈ విధంగా ఉంది సార్ అని చెప్పేసి ఇవ్వాలి. అటువంటి ఇన్ఫర్మేషన్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒకవేళ డైరెక్ట్ వెబ్ ఆప్షన్కి సర్టిఫికెట్ వెరిఫికేషన్కి అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఏదైనా తేడా కనుక జరిగిందనుకో వాళ్ళది మొత్తానికి రిజెక్ట్ చేయడం అయితే రిజెక్ట్ చేసేది ఉంటుందన్నమాట. రిజెక్ట్ చేయడం మాత్రమే ఉంటుంది, వేరే ఆప్షన్ ఏమీ ఉండదన్నమాట. దరఖాస్తు ఫారం అప్లై అంటే మొత్తానికి సర్టిఫికెట్ వెరిఫికేషన్ టయానికి అన్నీ ఖచ్చితంగా ఉన్నాయా లేదనేది ఇప్పటివరకు చెప్పిన ప్రతి ఒక్కటైతే చూసుకోండి. ఏమైనా తేడాలు ఉంటే మళ్ళీ ఒక డేట్ చెప్పిండ్రు కదా, ఇక్కడైతే చెప్పడం జరిగింది కదా, 12, 12, 13 అని చెప్పేసి ఈ డేట్ మధ్యలో ఏమైనా పెండింగ్ సర్టిఫికెట్స్ ఉంటే అవి సబ్మిట్ చేయాలన్నమాట. మిగతావి ఇప్పటివరకు చెప్పినటువంటి ఇప్పటివరకు విన్నవి ప్రతి ఒక్కటి ఉండాలని చెప్పేసి అయితే ఈ నోట్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ దాంట్లో ఏదైనా తేడాలు జరిగినా, ఒకవేళ ఫ్రాడ్ సర్టిఫికెట్స్ ఉన్నా ఏమున్నా రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందనమాట. మొత్తానికైతే వాళ్ళకి జాబ్ సెలెక్షన్ అయితే ఉండదు. Selection process without any prior intimation అంటే ఇంటిమేషన్ ఎనీ స్టేజ్ ఆఫ్ ఏ స్టేజ్లో అయినా సరే ఇంటిమేషన్ అయితే ఉండాలి ఎవరైనా సరే అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, పూర్తిగా వివరంగా అయితే వివరిస్తాను. చాలామంది అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. కామెంట్లో కామెంట్ కూడా చేసిండ్రు, మీరు చెప్పిన ప్రకారంగానే చాలామంది అయితే మేము అంటే సెలెక్ట్ అయినాం సార్ నేను కూడా అని చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు 1:2కి అయితే ఖచ్చితంగా సెలెక్ట్ అయిన వాళ్ళు వెళ్ళండి. మిగతా వాళ్ళు ఎవరైతే నేను చెప్పిన లిస్ట్లో ఉన్నారో వాళ్ళైతే కామెంట్లో కామెంట్ చేయండి, మేమైతే మీరు చెప్పిన ప్రకారం సెలెక్ట్ అయినాం సార్ అంటే నేను కూడా కాస్త సంతోషపడతాను అనమాట. ఎందుకంటే మీకోసం చాలానే కష్టపడినా కాబట్టి దానికంటూ కొంచెం ఫలితం దక్కింది కదా అని నేను కూడా ఆనందిస్తాను అనమాట. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ఎంతమంది సెలెక్ట్ అయినారు ఏందనేది పూర్తిగా వివరంగా అయితే నెక్స్ట్ వీడియోలో వివరంగా అయితే వివరిస్తాను అనమాట. ఏ సబ్జెక్ట్కి ఎంతమంది సెలెక్ట్ అయినారు ఏందనేది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. Thank you.